అభిరామ్ వాళ్ళ ఇంటికి శివాని పోస్ట్ మార్టం రిపోర్ట్ తీసుకొని ఒకతను వస్తాడు. అది చూసిన దమయంతి, నా కూతుర్ని ఈ వసువే చంపింది, ఇంకా రిపోర్ట్స్తో ఏం అవసరం అని చెప్పేసి రిపోర్ట్స్ తీసుకొని చింపబోతూ ఉంటుంది. దమయంతి, శివాని ఆత్మహత్య చేసుకుంది, నీకు అది అర్థమవుతుందా అని చెప్పేసి అభిరామ్ అడుగుతాడు. ఇక పక్కనే రిపోర్ట్స్ తీసుకొచ్చిన అతను, కాదు సార్, ఆ అమ్మాయిది సూసైడ్ కాదు, ఖచ్చితంగా మర్డరే అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. ఇక దానికి ఒక్కసారిగా కుటుంబం అంతా షాక్ అవుతారు. మర్డరా అని చెప్పేసి అభిరామ్ అడుగుతూ ఉంటే, అవును సార్, ఎవరో కావాలనే ఆ అమ్మాయిని కొట్టి చంపేసినట్టు రిపోర్ట్లో ఉంది అని చెప్పేసి అతను చెప్పటంతో ఇక అందరూ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. ఇక అభిరామ్ రిపోర్ట్స్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడు. శివాని బలమైన గాయాలతోనే చనిపోయిందని రిపోర్ట్స్లో ఉంది అని చెప్పేసి అభిరామ్ చెప్తూ ఉంటాడు. ఇక దాంతో దమయంతి ఏడుస్తూ ఉంటుంది. అసలు శివానీని కొట్టి చంపాల్సిన అవసరం ఎవరికి ఉంది అని చెప్పేసి వసు జయంతిని అడుగుతూ ఉంటుంది. శివాని బాడీ దొరికిన స్పాట్కి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే ఏదైనా ఆధారాలు దొరకొచ్చు అని చెప్పేసి అభిరామ్ చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో శివానీని చంపింది ఎవరు అన్నది ఆధారాలు తెలియబోతున్నాయా? ఆ విషయం గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.